ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
పాలకాయ గొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే. గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివేనే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా. కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటావే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి నేలినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా. నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
మహేశ్వరంలోని శ్రీ రాజరాజేశ్వరి ఆలయము శివరాత్రి సందర్భంగా ముస్తాబు అయింది అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏదైతే టెంపుల్ ఉందో ఇది పురాణ కథల ప్రకారము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకమైన విశిష్టమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి భక్తులు కూడా వివిధ రాష్ట్రాల నుంచి కానివ్వండి, వివిధ నియోజకవర్గాల నుంచి కానివ్వండి, అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి హాజరవుతారని చెప్పుకోవచ్చు. అయితే పురాణ కథల ప్రకారము ఎప్పుడు ఈ టెంపుల్ ఎస్టాబ్లిష్ అయింది, ఇక్కడ మనతో పాటు పంతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే పంతులు, చెప్పండి.
నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివంగ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. మహేశ్వరపురే రమ్యే మహిమాన్విత మండలే ఉదక్ప్రాసుతో ఈశాన్యే భగీరథీ సంస్థితాం పద్మాలంకార సంయుక్తాం షోడశాంగ శివలింగ నిర్మితం శివరాత్రి దినే దర్శనం పాపనాశనం. ఈ యొక్క మహేశ్వరం గ్రామానికి ఈశాన్య భాగంలో భగీరథి నది నుంచి తెచ్చినటువంటి జలాన్ని నిక్షిప్తం చేసి ఇక్కడ కోనేరు ఏర్పాటు చేసి కోనేటి మధ్య బ్రహ్మస్థానం నందు రాజరాజేశ్వర స్వామి పేరు మీద శివలింగాన్ని ప్రతిష్ఠించి, అదే విధముగా ఆదిత్యాది నవగ్రహ స్థానాల్లో, ఇంద్రాది అష్టదిక్పాలక స్థానాల్లో కూడా 16 శివాలయాలను నిర్మించడం జరిగింది. ఇది ప్రపంచంలో ఇటువంటి శివాలయం ఎక్కడా లేదు. ఎందుకంటే షోడశాంగ రౌద్రీకరణలో నిర్మించినటువంటి ఏకైక శివాలయం. ఎందుకంటే ఏ దేవుడికైనా కానీ షోడశోపచార పూజ అనేది చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క శివుడు షోడశ మూర్తులలో ఇక్కడ ప్రతిష్ఠించి కొలువై ఉన్నాడు. ఇది కాకతీయ గణపతుల కాలం నాటిది. అక్కడ సుమారు 1300 సంవత్సరాల క్రితము 1300 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవాలయము. అక్కన్న మాదన్న కాలంలో వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ దేవాలయానికి ఎంతో అభివృద్ధి ఉత్సవాలు చేయడం జరిగింది. చాలా విశేషమైన దేవాలయము. సృష్టి స్థితి లయకారకుడు శివుడు. ఎందుకంటే ఈ సృష్టిలో సంతానం ఏ దేవునికై ఏ ముక్కోటి దేవతల్లో శివుడికి మాత్రమే సంతానం ఉంది. శివుడికి మాత్రమే సంతానం ఉంది. ఎవరయ్యా అంటే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి. కనుక ఈ క్షేత్రానికి వచ్చినటువంటి భక్తులు సాక్షాత్తు పూర్వజన్మ సకల పాపాలు కూడా తొలగిపోయి ఆ యొక్క భక్తుల మనస్సులో ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలను రాజరాజేశ్వరి అమ్మవారు, రాజరాజేశ్వరి స్వామి నెరవేర్చడం జరుగుతున్నది.
ఓకే పంతులు, ఇంకేంటంటే జనరల్గా శివుడు అనగానే శివుడి తలలో గంగ ఉంటుంది అని చెప్తుంటారు. సో ఇక్కడ ఆలయం యొక్క విశిష్టత గంగ తలపైన శివుడు పార్వతి ఉన్నారని విన్నాము, దీని గురించి చెప్పండి.
అంటే ఎక్కడైనా కానీ అమ్మవారు స్వామివారు ఎక్కువ ప్రభావం అంటే చాలా విశేషమైన ప్రభావితము, అంటే అంత పవర్గా ఉంటే క్షేత్రం తీర్థం కలిసిన దేవాలయం. గంగ కాకుండా ఇది క్షేత్రము, అది తీర్థం అంటారు. క్షేత్రం తీర్థం కలుసున్న దేవాలయము చాలా విశేషమైనది. ఎందుకంటే శివుడికి 3 నేత్రాలు ఉంటాయి. ఆ స్వామి మూడో నేత్రము తెరిచిందంటే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం భస్మం అయిపోతుంది. అందుచేతనే ఆ స్వామివారి పైన వేడి తలగకుండా జలముతో ప్రతిరోజు అభిషేకం చేస్తారన్నట్టు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తము చల్లగా ఉండాలని స్వామివారికి జలాభిషేకం చేయడం జరుగుతుంది. అందుచేతనే గంగా శివపార్వతులను మోస్తుంది ఇక్కడ. చాలా విశేషమైనటువంటి ప్రభావితమైన దేవాలయం.
ఓకే, అంటే కాకతీయ రాజుల కాలం నుంచి కూడా ఈ దేవాలయం ఉందని చెప్పుకోవచ్చు. ఇంకేంటంటే మీరు అన్నట్టు తానిషా కాలంలో అక్కన్న మాదన్నలు కూడా దీన్ని పునరుద్ధరింప చేశారని చెప్పారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి, భక్తులు ఏ రకంగా వస్తున్నారు, ప్రతి ఇయర్ ఈ శివరాత్రి ఉత్సవాలేనా లేకపోతే ఇంకేమైనా స్పెషల్గా దీనికోసం అరేంజ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
పూర్వము భక్తులు తక్కువ వచ్చేది. ఇప్పుడు షోడశ శివలింగాలు అయిపోయిన తర్వాత షోడశ సోమవార వ్రతం అని ఇక్కడ భక్తులు వచ్చి చేసుకుంటున్నారు. అంటే ఈ దేవాలయానికి 16 సోమవారాలు ఎవరైతే వచ్చి ఒక్కొక్క గుళ్ళో అభిషేకం చేసి 16 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరికలు మొత్తం నెరవేరుస్తున్నాయి. అందుచేత చాలా విశేషంగా వస్తున్నారు. శివరాత్రి 5 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి నవరాత్రులు, దేవి నవరాత్రులు విశేషంగా 9 రోజులు అవుతాయి. దాని తర్వాత కార్తీక మాసంలో కొలను మొత్తము దీపాలు వెలిగించడం జరుగుతుంది. ప్రతి కార్తీక మాసము మొత్తం ఎక్కడ చూసినా కానీ దీపకాంతులతో స్వామివారిని దర్శించుకోవచ్చు ఇక్కడ.
ఓకే పంతులు, అంటే ఇప్పుడు శివరాత్రి సందర్భంగా ముఖ్యంగా భక్తులకు ఏం తెలియజేస్తారంటే శివరాత్రి రోజు శివుడికి ఉపవాసం ఉండడం కానీ జాగరణ కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. సో ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి, అట్లాంటివి చేస్తే భక్తులకు ఎట్లాంటి కోరికలు నెరవేరుతాయి?
అదే శివార్చన చేయాలంటే ఆ భక్తుడు సాక్షాత్ రుద్రుడై ఉండాలి. అంటే ప్రతి ఒక్క మానవునికి షోడశ అవయవాలను ఉండడం జరుగుతుంది.
ఆ షోడశ అవయవాలు ఈ క్షేత్రము ప్రాంగణం నందు రాగానే ఆ పవిత్రుడై స్వామివారి అనుగ్రహం అనేది పొందడం జరుగుతుంది. అదేవిధంగా 16 శివాలయ దర్శనం చేసుకోవడం చాలా విశేషము. అరుణాచలంలో 8 లింగాలు ఉంటాయి. ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, ఈశాన్యలింగం. ఇక్కడ ఇంద్రుని స్థానంలో హరిహరేశ్వరుడు అంటే శివుడు కేశవుడు కలిసినటువంటి దేవాలయం. శివుడు ఏ ఫలితాన్ని ఇస్తాడో ఇక్కడ శివకేశవుడు ఇద్దరు కూడా భక్తులకు ఆ ఫలితాన్ని ఇస్తాడు. దాని తర్వాత మల్లీశ్వరుడు, దాని తర్వాత అమరేశ్వరుడు, అకాల మృత్యు దోషాలు తొలగించేవాడు కాబట్టి అమరేశ్వరుడు నామంతో ఇక్కడ ఉంది. దాని తర్వాత అక్కడ పూజిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఏదైతే మార్కండేయుడు అతని యొక్క ఆయుష్ ఏ విధంగా అయితే శివార్చన చేసి ఆయుష్ దీర్ఘాయుష్యుడైందో అదేవిధంగా ఇక్కడ అమరేశ్వరునికి దర్శించుకున్న అదే ఫలితం ఉంటుంది. దాని తర్వాత మణికర్ణికేశ్వరుడు అని కుబేరుని స్థానం, అంటే కాశీలో మణికర్ణిక ఘాట్ అని ఉంటుంది. అక్కడ పూజిస్తుంటే మణి ధరించిన వాడు ఈశ్వరుడు, అంటే మణికర్ణికేశ్వరుడు, సకల దోషాలు కూడా తొలగిపోతాయమ్మ.
ఓకే పంతులు, ఇంకేంటంటే ఈ రాజరాజేశ్వరి ఆలయం ఏదైతే ఉందో గంగలో ఉందో ఆ గంగా ఆలయం చుట్టూ 16 ఆలయాలు ఉన్నాయి. వాటి యొక్క విశిష్టత ఏంటంటారు? అంటే ఈ 16 ఆలయాలను నెలకొల్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం వచ్చేసమ్మ షోడశ దిగ్బంధనతో నిర్మించినటువంటి దేవాలయం. అంటే సృష్టి స్థితిలయకారకుడు సాక్షాత్ పరమశివుడు. అంటే మహాన్యాసపూర్వకంగా శివుడికి ఒక పద్ధతి అనేది ఉందన్నట్టు. ఏ విధంగా అంటే మహాన్యాసము మనం స్నానం చేసుకుంటే బాహ్యశుద్ధి అవుతుంది. ప్రతి ఒక్క మానవునికి షోడశ అవయవాలు శుద్ధిపరచుకోవాలంటే మహాన్యాస ఋగ్వేదంలో చెప్పిన విధంగా మహాన్యాస పారాయణం చేసిన తర్వాతనే శివుడికి అభిషేకం అనేది చేయడం అనేది జరుగుతుంది. అదే విధంగా మహాన్యాసంలో ఏ విధంగా అయితే వేదంలో చెప్పిన విధంగా ఈ దేవాలయం నిర్మించరు. కాబట్టి మహాన్యాసం చేసుకోకపోయినా ఈ దేవాలయ ప్రాంగణం నందు నిల్చున్న అలాంటి ఫలితం వచ్చి సత్వరమే ఫలితం అనేది శివానుగ్రహం అనేది పొందడం జరుగుతుంది.
ఓకే సార్, ఫైనల్గా రేపు శివరాత్రి సందర్భంగా భక్తులకు ఏం విజ్ఞప్తి చేస్తున్నారు? ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
భక్తులందరూ కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలము లింగోద్భవ కాలము కూడా దర్శించుకుంటే చాలా మంచిదని నేను భక్తులకు విజ్ఞప్తి చేస్తాను.
Thank you. మహేశ్వరంలోని రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఆలయ కమిటీ చైర్మన్ మనతో పాటు ఉన్నారు, సుధీర్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము ఆలయం యొక్క ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి, భక్తులు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారో వారిని అడిగారు. నమస్తే సార్.
నమస్తే, ఓం నమః శివాయ. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీ శివగంగ రాజరాజేశ్వర స్వామి మహేశ్వరంలో కొలువుదీరిన శ్రీ ప్రసిద్ధైన టెంపుల్. ఇక్కడ చుట్టూ 16 శివాలయాలు, మధ్యలో కోనేరు, పైన శివుడు, కింద అమ్మవారు. చాలా ప్రత్యేకమైన టెంపుల్ ఇది. ఈ టెంపుల్కు హైదరాబాద్ నుండి రంగారెడ్డి, మహబూబ్నగర్, ఈ చుట్టుముట్టు దూర ప్రాంతాల నుంచి ఇక్కడ బాగా భక్తులు విచ్చేస్తుంటారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లకు సబితా ఇంద్రారెడ్డి గారి, మా కాన్స్టిట్యున్సీ మంత్రివర్యులు, మా గ్రామ పెద్దలు అందరి సహకారాలతోనే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత బాత్రూమ్స్ కానీ, షెల్టర్స్ కానీ, అదే విధంగా రోజు అన్నదాన కార్యక్రమం, బస్ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, టోటల్గా 28 నుంచి 4th వరకు సెలబ్రేషన్స్ ఇక్కడ కళ్యాణం కానివ్వండి, మిగతా కార్యక్రమాలు ఉంటున్నాయి కదా.
అవును,
ఈ నేపథ్యంలో మీరు భక్తులకి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? కరోనా దృష్ట్యా వాళ్ళకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా ఇక్కడ?
ప్రతి ఒక్కరికి మాస్క్ ధరించవలసి ఉంటుంది. మాస్కులు ఇవ్వడం జరుగుతుంది, శానిటైజర్ చేయడం జరుగుతుంది, అందరికీ సోషల్ డిస్టెన్స్ పాటించడం జరుగుతుంది. అలాంటి
ఓకే సార్, ఈసారి మీరు నూతనంగా మొన్న ఎన్నుకోబడడం జరిగింది. సో ఈ ఆలయంని ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే దిశగా మీరు ప్రయత్నిస్తున్నారు? ముఖ్యంగా ఈ ఆలయంలో ఎట్లాంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు ముందు?
ఇక్కడ కళ్యాణ మండపం వర్క్ నడుస్తుంది. కళ్యాణ మండపం కానీ చుట్టూ 16 శివాలయాలు ఉన్నాయి. శివాలయాల మధ్యలో గార్డెన్ ఏర్పాటు చేసి విగ్రహాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా క్యూ లైన్కు షెల్టర్ ఏర్పాటు చేయడం, కింద అమ్మవారి గుడి కొంచెం కన్స్ట్రక్షన్ అది మధ్యలో ఆగిపోయింది. ఆ కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరుగుతుంది. అంతకుముందు శివరాత్రి బ్రహ్మోత్సవాల తర్వాత మిగతా కార్యక్రమాలు ఇప్పుడు టైం లేదు కనుక తర్వాత ఏర్పాటు చేస్తాం.
ఎంతో ప్రాచీనమైన విశిష్టమైన గుడి ఇది. శివుడు అంటేనే అందరికీ చాలా ఇష్టమైన దేవుడు. అదే కాకుండా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అటువంటి శివాలయంలో ఉన్న మనము ఇప్పుడు ఈ ఆలయంకున్న ప్రాచుర్యత దృష్ట్యా కాకతీయ కాలం నుంచి ఇది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఎట్లా చెప్తారు భక్తులకి ఏ రకంగా వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకి ఎట్లాంటి విజ్ఞప్తి చేస్తారు?
ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇది ఇక్కడనే కాకుండా పక్కకు మన గడికోట అని ఉంది పక్కకు. అయితే ఇక్కడ ఉన్న భక్తులకు చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వస్తారు. ఇది కాకతీయులు అక్కన మాదనలు నిర్మించినది టెంపుల్ ఇది. ఇక్కడ ఈ కోట ఎగ్జిబిషన్ లాగా పక్కకు ఇంకోటి గడికోట అని ఉన్నది. అక్కడ కానీ ఇక్కడ కానీ నిర్మించింది. ఇది చూడడానికి చుట్టుముట్టలు చాలామంది వస్తుంటారు.
భక్తులకి చెప్పండి.
ఇక్కడ వచ్చే భక్తులకు మా దేవస్థాన కమిటీ తరపున, మా గ్రామ పెద్దల తరపున అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఫెసిలిటీస్ మేము ఇవ్వడం జరుగుతుంది.
రాజరాజేశ్వర స్వామి ఆలయానికి ఎంతో ప్రగాఢ సానుభూతితో కానివ్వండి, ప్రగాఢ ఆదరణతో కానివ్వండి, ఆశీర్వాదంతో కానివ్వండి, ఒక 50% విరాళాలను తన సొంతంగా ఇక్కడ రాజరాజేశ్వర స్వామికి ఖర్చు పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనతో పాటు ఉన్న కర్రోల చంద్రయ్య గారు, వారిని అడిగి తెలుసుకుందాము ఆలయం యొక్క విశిష్టత ఏంది, ఇంకా ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నారు తెలుసు.
రాజరాజేశ్వర స్వామి దేవస్థానము ఒక పునర్స్థాపన 1981 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఒక 10 ఇయర్ వరకు గ్రామస్తుల సహకారంతో ముందు తీసుకోవడం జరిగింది. దాని తదుపరి ఎండోమెంట్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. మరి దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి దేవాలయంలో పెద్ద ఎత్తున భక్తులు వస్తుండడంతో జాగా ఇబ్బందిగా ఉంది. జాగా అంటే ప్లేస్ సరిపోవడం లేదు. దానికి మేమందరము గ్రామ పెద్దలు చాలామంది దాతల సహకారం తీసుకొని ఇప్పటికే ఒక ఎకరం స్థలం కొనడం జరిగింది. అయితే ఇంకొక 2 ఎకరాల చిల్లర వేరే ప్రైవేట్ వాళ్ళు తీసుకొని గుడికి ఆనుకున్న స్థలాన్ని ప్రైవేట్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. దాన్ని మేము ప్రాసెస్లో పెట్టినాం. మంత్రి గారి సహకారంతో ఆ స్థలం కూడా కొనే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ 2 ఎకరాల స్థలం కొంటే గుడికి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఒక ఆలోచన. దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ఛానల్ తరఫున అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మొదటి రోజు కార్యక్రమం ఈరోజు ధ్వజస్తంభ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే ముగించడం జరిగింది. ఈరోజు మొదలుకొని 4వ తారీఖు శుక్రవారం రాత్రి వరకు ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. మరి వచ్చేటటువంటి భక్తులకు అన్ని డిపార్ట్మెంట్ల వారు కానీ, గ్రామ పంచాయతీ తరఫున కానీ, దేవస్థానం తరఫున కానీ, గ్రామ పెద్దల తరఫున కూడా అందరూ ముందుకొచ్చి మరి నిత్య అన్నదానం కానీ, ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యం కానీ, రవాణా సౌకర్యం కానీ, ఆర్టీసీల సహకారంతో ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్, పోలీస్ వాళ్ళు, హెల్త్, ఆరోగ్య శాఖ వాళ్ళు పిలిచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము కూడా ఇక్కడ రాత్రింబవళ్ళ నుండి మా గ్రామస్తుల సహకారంతో అన్ని ఏర్పాట్లు ఖచ్చితంగా దగ్గరుండి చేస్తామని చెప్పి భక్తులకు విన్నవించుకుంటున్నాం. వచ్చేటటువంటి భక్తులు కూడా తగిన జాగ్రత్తలు, కరోనా దృష్ట్యా తగిన జాగ్రత్తలు తీసుకొని మరి కంపల్సరిగా మాస్కు, శానిటైజర్ రాసుకొని రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. సోషల్ డిస్టెన్స్ అంటే సాధ్యం కాకపోవచ్చు, ఎందుకంటే సుమారుగా మేము అనుకుంటున్నాము 25,000 నుంచి 30,000 మంది భక్తులు వస్తారు రేపు ఒకరోజు. రేపు మళ్ళీ ఎల్లుండి కళ్యాణానికి, 2వ తారీఖు కళ్యాణం, 3వ తారీఖు రథోత్సవానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. ఇక భగవంతుని దయతోటి ఇప్పుడైతే కరోనా తగ్గుముఖం పట్టింది. ఇదే విధంగా కరోనా మహమ్మారి వెళ్ళిపోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరి అదేవిధంగా వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా మేము ప్రత్యేకంగా మా దేవస్థానం తరఫున, గ్రామం తరఫున ప్రత్యేకంగా మీ ఛానల్ వాళ్లకు, మీ యాజమాన్యానికి, మీకు వచ్చేటటువంటి భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.